మిత్రులారా, కొత్త పాన్ కార్డ్ అయితే వస్తుంది. పాత పాన్ కార్డ్ ప్లేస్లో క్యూఆర్ కోడ్ తోటి ఉన్నటువంటి కొత్త PAN card PAN card two point zero కూడా వస్తుంది. దీని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఇక దీనికోసం మళ్ళీ మనం స్పెషల్గా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మన పాన్ కార్డ్ నెంబర్ కూడా మారదు. మొత్తం గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అప్డేట్ చేసిన తర్వాత మన ఈమెయిల్కి, మనం ఏదైతే రిజిస్టర్ ఈమెయిల్ ఉంటుందో దానికి ఈమెయిల్ ఐడి ద్వారా మనకి digital PAN card Q R code తోటి వస్తుంది. దీనికోసం మనము స్పెషల్గా ఎవరికి ఎట్లాంటి ఛార్జెస్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎట్లాంటి లింకులు క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకి కంపల్సరీగా ఇక హార్డ్ కాపీ కావాలనుకుంటే, ఎందుకంటే కొన్నిసార్లు మనం బయటికి వెళ్ళిన దగ్గర ఎక్కడన్నా మొబైల్ పని చేయకపోయినా, సిగ్నల్ రాకపోయినా, ఇక సిగ్నల్ స్విచ్ ఆఫ్ అయినా సరే, ఫోన్ బ్యాటరీ అయిపోయినా సరే, అప్పుడు పాన్ కార్డ్ అవసరం ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరన్నా ఫిజికల్ కార్డు కావాలనుకుంటే ఒక కొంచెం అమౌంట్ ఉంటుంది. యాభై రూపాయలు చెల్లిస్తే యాభై రూపాయలు చెల్లిస్తే ఆ పాన్ కార్డ్ డిపార్ట్మెంట్కి యాభై రూపాయలు చెల్లిస్తే డైరెక్ట్ మన పోస్టల్ అడ్రస్కి వాళ్ళు క్యూఆర్ కోడ్తో అప్డేట్ అయినటువంటి పాన్ కార్డ్ను మన ఇంటికైతే పంపిస్తారు. అయితే ఈ సందర్భంగా అందరికీ ఒక సూచన, హెచ్చరిక ఏంటంటే, మనం గతంలో చూసిండే రెండు మూడు నెలల కింద ఆధార్ అప్డేట్ కోసం లాస్ట్ డేట్ అని చెప్పేసి ఇక ఇక ఏమంటారు ఈ వైరస్ ఉన్నటువంటి లింకులను పంపించి దీంట్లో డీటెయిల్స్ అప్డేట్ చేయమని చెప్పేసి ఇక బ్యాంకుల మన అకౌంట్లను కూడా గుల్ల చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయం కూడా చాలా తస్మత్ జాగ్రత్త ఉండండి. ఎవరైనా ఫోన్ చేసి మీ కాన్ పాన్ కార్డ్ అప్డేట్ చేస్తున్నాము, దీనికి ఓ లింక్ వచ్చింది, ఈ లింక్లో మీరు అప్డేట్ చేయాలి, ఏమైనా డీటెయిల్స్ ఇవ్వాలంటే ఎవ్వరు కూడా అప్డేట్ చేయకండి. ఇది ఆటోమేటిక్ ప్రాసెస్, గవర్నమెంటే ప్రాసెస్ చేస్తుంది. మీ డీటెయిల్స్ కోసం ఎవరు కూడా ఫోన్ చేయరు. మీకు ఏపీకే ఫైల్స్ వచ్చినా సరే, లింకులు వచ్చినా సరే, ఏదన్నా మెసేజ్ వచ్చినా సరే, లేదంటే ఓటీపీ వచ్చినా సరే ఎవరికి రెస్పాండ్ కాకండి. గవర్నమెంటే ఆటో అప్డేట్ చేస్తుంది. ఆ అప్డేట్ చేసిన తర్వాత మీ మెయిల్ ఐడికి అప్డేటెడ్ పాన్ కార్డ్ వస్తుంది. దాన్ని మీరు తీసిపెట్టుకుంటే అది చాలు. కాబట్టి మీరు false messages, false links, false U R S బారిన పడి అయితే అకౌంట్లు గుల్లా చేసుకోకండి. తస్మత్ జాగ్రత్త.